Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
కనిగిరి పట్టణంలోని స్థానిక మణికంఠ గ్లాస్ వర్క్ ఆవరణలో విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ ఆధ్వర్యంలో సుమారు డెబ్బై ఐదు మంది వటువులతో ఉచిత సామూహిక ఉపనయన కార్యక్రమాన్ని కనిగిరి పరిసర ప్రాంత పురోహిత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో ఎన్నడూ లేని విధంగా కనిగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి కూడా ఫోటోలు రావడం జరిగింది. విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ ఆధ్వర్యంలో వటువులందరికీ ఉచితంగా వస్త్రాలతో పాటు కుట్టుపోగులు అందజేయడం జరిగింది. విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ ఆధ్వర్యంలో ఉపనయన హోమాలను నిర్వహించారు. పీఠాధిపతులు, వేద పండితులు, సిద్ధాంతులు వటువులకు ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఆకుమల్ల మోహనాచార్యులు, ఆకుమల్ల విశ్వరూపాచార్యులు, శివకుమారాచార్యులు, శివకృష్ణమాచార్యులు, గౌరీ శంకరాచార్యులు, సురేష్ చార్యులు.
భూర్భువస్సువః
భూర్భువస్సువః
తత్స భూర్భువస్సువః
భూర్భువస్సువః
తత్స ధియో యో నః ప్రచోదయాత్.
అన్నప్రాసన వటువునకు కేశఖండన కటిసూత్రధారణ.
సోమస్సోమన్యసప్తమస్త్రపర్వయः
నా పేరు పిబిడి కళ్యాణ్ కుమారాచార్యులు. భక్తవరేణ్యులారా, ఈనాడున కనిగిరి పట్టణంలో శ్రీ ప్రకాశం జిల్లా పురోహిత పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో ఉచితముగా సామూహిక ఉపనయన మహోత్సవాలు విశ్వబ్రాహ్మణ వటువులకు వేద పండితుల, పీఠాధిపతుల, సంఘ నాయకుల, బంధుమిత్రుల సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించబడినది. ఉపనయము అనగా గురు శుశ్రూషను పొందేటటువంటి అధికారాన్ని ఇచ్చేటటువంటి ఒక శుభప్రదమైనటువంటి సంస్కారం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజ పురస్తాత్ అంటుంది శాస్త్రం. యజ్ఞోపవీతమును ధరించినటువంటి వారు యజ్ఞమును చేసేందుకు అధికారమును పొందుతారట. అదేవిధంగా దీనిని బ్రహ్మసూత్రము అని కూడా అంటారు. బ్రహ్మసూత్రమును ధరించినటువంటి ఆ వటువు వేద విద్యను అభ్యసించేదానికి, ఉన్నతమైనటువంటి విద్యా ఉద్యోగములు సంప్రాప్తించబడేందుకు కొరకు, వేద శాస్త్ర పురాణములు చదువుకునేందుకు కొరకు, గురు శుశ్రూషను పొందేందుకు కొరకు అధికారాన్ని పొందుతారు. ఈ ఉపనయన సంస్కారంలో బ్రహ్మోపదేశము, గాయత్రియోపదేశం అనేటువంటి విశేషమైనటువంటి ఉపదేశములు తండ్రి చేత చేయబడుతూ ఉన్నాయి. సుప్రజా ప్రజయా భూయా అంటే ఓ వటుడా, నీవు తేజోవంతుడివి కమ్ము, బలవంతుడివి కమ్ము, బుద్ధిమంతుడివి కమ్ము. నీవు బుద్ధిమంతుడవై గురు శుశ్రూష చేసి గురువుకు మంచి పేరు తీసుకునిరా అని చెబుతూ తండ్రి బ్రహ్మోపదేశాన్ని చేయబోతూ ఉన్నాడు. అలాగే గాయత్రి మహామంత్రోపదేశం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అంటూ సవితృ మంత్రాన్ని కూడా ఉపదేశిస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి నిత్యము కూడా గాయత్రి జపము చేసుకుని ఆదిత్యోపాసన చేసి తేజోవంతుడివై తేజస్సును పొంది గాయత్రీదేవి సవిత్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందు అని చెబుతూ గాయత్రి మహామంత్రోపదేశాన్ని చేసి భిక్షా ఆదిత్యోపాసన చేసి ఈ భిక్షాచరణ కార్యక్రమాన్ని కూడా ఆచరింపజేసి గురు శుశ్రూషకు పంపించేటటువంటి ఉత్తమోత్తమమైనటువంటి కార్యక్రమమే ఈ ఉపనయన సంస్కారం. మన కనిగిరి పట్టణంలో ఎన్నడూ లేనటువంటి విధంగా, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా జరగనటువంటి విధంగా విశ్వబ్రాహ్మణ పిల్లలకు, వటువులకు ఈ యొక్క ఉపనయన సంస్కారం నిర్వహించబడింది. ఎంతో మంది వేలాది మంది భక్తులు, బంధుమిత్రులు పాల్గొన్నారు, భోజనాధికములు నిర్వహించుకున్నారు. వాటి ఇచ్చేసినటువంటి సంఘ నాయకులందరూ కూడా, బంధుమిత్రులు కూడా వటువులను ఆశీర్వదించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో మన కనిగిరి పట్టణంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేద పండిత ఆశీర్వచనాన్ని తెలియజేస్తున్నాం.